ఇంకొక గమ్మత్ ఏం తెలుసా, ఈ సభలల్లో కూడా సీరియస్గా కూర్చొని వింటుంటారు ఇట్లా, మంచిదే కంటెంట్ లోపల పోతుంది. కానీ జోకేసినప్పుడు నవ్వన్నా, ఒకవేళ నవ్వుతలేడు అనుకో, చూడు అంటే ఏం తెలుసా ఫీలింగు, గా చిన్న జోక్కు నవ్వుతారా అంటాడు. చిన్న జోక్కు నవ్వకపోతే పెద్ద జోక్కు కూడా నవ్వు రాదు నీకు. తర్వాత ఫైనల్గా ఏం తెలుసా, లక్షలు కోట్లు సంపాదిస్తావు, 6 లక్షలు సంపాదించినావు, వేలు సంపాదించినావు, పుట్టుక్కున చచ్చిపోతాం ఓ రోజు. నవ్వకుండా చచ్చిపోతే ఏమొస్తుంది చెప్పు. మళ్ళీ ఈ నవ్వుడు అలవాటు లేక ఏం చేయాలి తెలుసా, లాఫ్టర్ ఛాలెంజ్లకు వాట్లల్లో పోయి <laughs> జోకేసినప్పుడు నవ్వు చక్కగా. అప్పుడు ఇవి చేతగాక ఏమైంది తెలుసా, ఇక ఇట్లా సీరియస్ పెట్టి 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 ఒకడొచ్చి అప్పుడు నిన్ను లాఫ్టర్ యోగా చేపించాల్సిన అవసరం వస్తుంది లాస్ట్కు. గంత అవసరం ఎందుక, జోకేస్తే నవ్వు. ఇంకోటి, నవ్వినప్పుడు ఒక్కొక్కసారి ఏమైతుందో తెలుసా, ఒక ఆయనకు పగలబడి నవ్వుతుంటాడు ఒక పర్సన్, సూట్ వేసిండు, టై వేసిండు, బూట్లు వేసిండు మొత్తం, కానీ జోక్ మీద పగలబడి నవ్వుతుండు. అక్కడ అనుకుంటాడు ఇంత ప్రొఫెషనల్ డ్రెస్ వేసిండు, కింద పడి నవ్వుతుండు. డ్రెస్సుకు నవ్వుకు సంబంధం ఏముందా? ఆనందంగా నవ్వుడు కూడా తప్పని అనుకుంటే వానంత దరిద్రుడు ఎవడున్నాడు? ఇంకా కోట్ల రూపాయలు ఉన్నా కూడా అన్నిటికంటే అందమైనది ఆనందమైనది ఏంటంటే నీ నవ్వు. అది పెదాల నుంచి ఓనియకుండా ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. టెన్షన్ రాని, స్ట్రెస్ ఉండని, టెన్షన్ రాని, స్ట్రెస్ ఉండని, పెళ్ళాం తిట్టని నవ్వు, నవ్వురి. ఇంకొక జోక్ తెలుసా, వైఫ్ తిడుతుంటది, నీకు అసలు టమాటాలు తెలియదు, తలకాయ లేదు అని నవ్వుండి. తిడుతుంటే నవ్వెట్లు వస్తుంది, నువ్వు మనిషివేనా? ఎందుకు తెలుసా, నువ్వు తిడితే ఆమె తిడుతుంది తప్ప నువ్వు నవ్వుతే ఆమె తిట్టలేదు. మొగోళ్ళకు లాజిక్ చెప్తున్నా వినుండి, నువ్వు బయట తోపు తొడిమే, లేకపోతే బయట ఏమనగా ఇంట్లో కడప దాటుతున్నావు అంటే ఏమనుకోవాలి తెలుసా, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు అని ఎంటర్ కాండి. ఏ అప్పుడు లొలులే ఉండయి. ఆ 90% ఆఫ్ the problems ఎక్కడ వస్తున్నాయో తెలుసా, మీ అందరికి అర్థం చేసుకోవాలి. హానెస్ట్లీ మనము పెళ్లి చేసుకుంటున్నాం, ఆనందం కోసం పెళ్లి చేసుకుంటున్నాం, బాధ కోసం చేసుకోవట్లేదు. కానీ ఒక గమ్మత్తైన అలవాటు అందరికీ ఏమైంది తెలుసా, సొసైటీలో అందరు చెప్తారు, పెళ్లి వెడ్డింగ్ కార్డు ఇవ్వడం నీయంగానే నేను ఈ పని అయిపోయా, సావుకు పోతలేము, సస్తలేము, పెళ్లి చేసుకుంటున్నాం. కానీ ప్రతి ఒక్కరు ఏమంటారు తెలుసా, పెళ్లి కార్డు ఇన్విటేషన్ ఇవ్వగానే <laughs> అయిపోయారు అనేది. ఇక వీనికి డౌట్ ఏమొస్తుంది, ఇప్పుడు పెళ్లి కార్డు ఇస్తున్నానా నేను ఇంకేమన్నా ఇస్తున్నానా?
ఇక మన్మధుడు సినిమాలు అయితే మీరు చూసిర్రు, డైరెక్ట్గా నాగార్జున చెప్తాడు, ఎందుక పెళ్ళి అంటే, సార్ పెళ్ళా అంటాడు, పెళ్ళి సార్. మళ్ళీ అడుగుతాడు, పెళ్ళా? వద్దు సుబ్బారావు చేసుకోకు. ఇట్లా తయారు చేశారు సొసైటీని. దీనికి మొట్టమొదటి రీజన్ ఏంది తెలుసా? దీని ఒక కరెక్ట్ పాయింట్ పట్టుకోండి, జోకేస్తున్నా కానీ చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంది తెలుసా? పెళ్ళి అనగానే అందరూ ఇక నీకు చుక్కలు కనబడతాయి చుక్కలు కనబడతాయి అంటారు, కానీ అందరికీ తెలియని విషయం ఏం తెలుసా? పెళ్లి తర్వాత చుక్కలు ఎందుకు కనబడుతున్నాయంటే నీకు యాక్చువల్గా వైఫ్ను మేనేజ్ చేసే తెలివి లేక, హస్బెండ్తోని ప్రేమగా ఎట్లా ఉండానో అర్థం కాక అక్కడ ప్రాబ్లం ఉంది. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉన్నారు, ఎవరన్నా బయట నుంచి ఇట్లా గృహప్రవేశం అవుతుంటుంది వాళ్ళ ఇంట్లో, కొత్త ఇల్లు కొన్నారు, 200 మంది 500 మంది వచ్చినప్పుడు తెలుసు అందరినీ రిసీవ్ చేసుకుంటారు, నవ్వుకుంటారు, రండి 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 రండి, సూపర్, వాళ్ళు వచ్చి ఇల్లు ఖతర్నాకు ఉంది. ఇక ముఖంలో ఆనందం కాదు, రాత్రి దాకా ఇద్దరు ఆనందంగా ఉర్రు, అందరు 500 మంది వంగని ఇద్దరు కొట్లాడుతున్నారు. నువ్వు పంచస్ అక్కడ పెట్టలే, పసుపు నువ్వు ఇట్నుంచేసినావు ఇట్లేయాలే, ఉన్న మొగంతో కొట్లాటలు 500 మందితో ఇక ఇకలు పక్క పక్కలు ఎందుకు? సేమ్ ఉన్న పెండ్లాంతో కొట్లాటలు రెండు. మీకు అందరికి ఒక రిక్వెస్ట్ చేస్తున్న అందరికీ, లైఫ్లో మనం మేజర్గా బతికేది ఇద్దరితోని, ఇద్దరితోని మేజర్గా బతుకుతాం, టైం స్పెండ్ చేస్తాం. మొగోళ్ళు అయితే వైఫ్తో టైం స్పెండ్ చేస్తారు, ఆడోళ్ళు అయితే హస్బెండ్తో స్పెండ్ చేస్తారు. ఇది నంబర్ 1. సెకండ్ ఎవరు తెలుసా? బాస్. ఇద్దరితో మేజర్ టైం స్పెండ్ చేస్తాము, మన బతుకులకి ఇద్దరు పడరు. బాస్ నచ్చడు, వైఫ్ నచ్చదు, ఈ ఆడ బతుకుతావు నువ్వు? ఆఫీస్ పోతే వాడున్నాడు, ఇంట్లో పోతే ఏముంది, ఇద్దరిని చూస్తే మాడుతుంది నీకు, ఎట్లా బతుకుతావు నువ్వు? 70% ఆఫ్ లైఫ్ వీళ్ళిద్దరితో గడుస్తుంది. నేనేమంటా, కొట్లాడొద్దు వాళ్ళిద్దరితోని, దగ్గర ఉండాలి అండ్ లొల్లి పెట్టుకోవద్దు, నవ్వాలి, ప్రశాంతంగా ఉండాలి. దీనికి ఒక బుక్ చదవండి. టాపిక్ ఇవాళ ఇది కాదు కానీ స్టార్ట్ అయింది కాబట్టి చెప్పి వేరే దాంట్లోకి వెళ్ళిపోతా. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా ఈ టాపిక్ ఫుల్గా చెప్తా. Men are from Mars, women are from Venus అనే బుక్ చదవండి. ఏం book? Men are from Mars, women are from Venus. పురుషులు శుక్రగ్రహవాసులు, స్త్రీలు కుజగ్రహవాసులు అని తెలుగులో కూడా ఉంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బుక్ షాప్ వాని దగ్గరకు పోయి మొగోడు ఆడోళ్ళ మీద ఏదో బుక్ ఉంది ఇవ్వను, వాడు పుట్టుకుని తీసిస్తాడు. ఎందుకు? బుక్ షాప్లో ఆయన ఎక్స్పర్టు. కొందరు కొందరు ఏమంటారు, నన్ను ఇప్పుడు బయట కలిసి సార్ ఆ బుక్ పేరు ఏందో చెప్పు, ఏ అవసరం లేదు, మొగోళ్ళ మీద ఆడోళ్ళ మీద బుక్ ఇయ్యాను. Men are from Mars, women are from Venus ఆయన ఎంత అద్భుతంగా రాసిండు తెలుసా? 3000 ఫ్యామిలీస్ని కౌన్సిలింగ్ చేసి ఇన్ఫ్యాక్ట్ ఒక గమ్మత్ ఏమైంది తెలుసా, ఆయన లైఫ్లో కూడా కష్టాలై, I think నాకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ గుర్తులేదు ఇవాళ, బట్ అబద్ధం వద్దు, ఒకవేళ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అయితే ఆయనకు కూడా I think divorce issue ఏదో అయింది చిన్నగా, బట్ లేటర్ కరెక్ట్ అయినుండు. ఆ తర్వాత 3000 మందిని కౌన్సిలింగ్స్ చేసి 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 ఒక హైలైట్ బుక్ ఏం రాసిండి, ఇది Men Are From Mars Women Are From Venus లా మొగోళ్ళ మెంటాలిటీ ఏంది, లేడీస్ మెంటాలిటీ ఏంది. చిన్న 2-3 పాయింటర్స్ అందులో నుంచి చెప్పి ముందుకెళ్ళిపోతా. లేడీస్కి చెప్తున్నా ఫస్ట్ పాయింట్, మొగ జాతి ఒక టైప్ ఆఫ్ జాతి, దాన్ని మీరు మార్చలేరు, గుర్తుంచుకోండి. అనవసరంగా ట్రై చేయకండి, అది మారదు. దేవుడే వదిలేసిండు వాళ్ళని మార్చలేమని, మీరు అసలే మార్చలేరు, మీకు క్లియర్. ఇక మొగోళ్ళకి చెప్తున్నా, ఇటు చాలా మంది మొగోళ్ళు ఉన్నారు. ఆడజాతి ఒక టైప్ ఆఫ్ జాతి, వాళ్ళని మీరు మార్చలేరు. అండ్ మీకు ఎక్స్ట్రా చెప్తున్నా, మీరు వాళ్ళతో కొట్లాడి ఏం బీకలేరు, ఇది గుర్తుంచుకోవాలి. అందుకనే ఏంది, లొల్లి పెట్టుకోవద్దు. రెడీ ఉన్నారా అందరు? క్లియర్ ఉందా? గట్టిగా క్లియర్ ఉందా? గట్టిగా సార్ క్లియర్ ఉందా? Okay, thank you. ఆ బుక్ ఖచ్చితంగా చదవండి. ఎందుకంటే ఇంకొకటి కొందరు కొందరు ఏమంటారు, నా వైఫ్తో నా కొట్లాటలే లేవు సార్ అని ఎవరన్నా అన్నారు అనుకో, అంటే జనరల్గా వాడు సంసారం చేస్తలేనట్టు. ఎందుకంటే సంసారం చేస్తున్నానికి కొట్లాటలు లేకుండా లేవు ప్రపంచంలో, ఇది రాసి పెట్టుకోండి. కాబట్టి ఇది ఖచ్చితంగా. రెండోది, ఆ బుక్ ఎందుకు చదవాలి ఇంపార్టెంట్, టీంని హ్యాండిల్ చేస్తున్నప్పుడు టీంలో లేడీ ఉంటే ఏ విధంగా హ్యాండిల్ చేయాలో కూడా ఆ బుక్ చదివితే అర్థమవుతుంది. లేడీ బాస్ ఉంటే జెంట్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో అర్థమవుతుంది. నా కింద జెంట్ ఉంటే ఎట్లా చేయాలి, లేడీ ఉంటే ఎట్లా చేయాలి, లీడర్షిప్ స్కిల్స్కి కూడా ఉపయోగపడతాయి చాలా. అందుకే మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, యూట్యూబ్ నుంచి మిత్రులకు కూడా ఒకటైతే అలవాటు చేసుకుందాం. ఈ కాలం మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా ఒక కొత్త అలవాటు చేసుకుందాం. స్లోగా చేసుకుంటున్నారు, దాన్ని అగ్రెసివ్ చేయండి. నెలకొక సినిమా ఎంతైతే ఇంపార్టెంటో నెలకొక సెషన్ అటెండ్ చేయడం అంతే ఇంపార్టెంట్. మైండ్ మారుతుంది, ఆలోచన విధానం స్లోగా మారుతుంది, స్లోగా మనిషి మారుతాడు, స్లోగా బాగుపడతాడు.